ఒక ఊరిలో ప్రతి అర్ధరాత్రి ఆలయం తలుపులు వాటంతటికి అవే తెరుచుకుంటాయి. అక్కడ ఎవ్వరూ ఉండరు. కానీ ఒక అడుగుల శబ్దం మాత్రం వినిపిస్తుంది. ఆ అడుగులు వినిపించిన రోజే ఆ ఊరిలో ఎవరో ఒకరు మరణిస్తారు. ఇది భూతమా, శాపమా, లేక కాలమే నడిచి వస్తుందా? ఆ ఊరి పెద్దలంటారు, అది భూతం కాదు, కాలభైరవుడు, కాలానికి అధిపతి. కానీ అసలు ప్రశ్న ఇది కాదు. కాలభైరవుడు ఎందుకు వస్తున్నాడు? ఎవరి కోసం వస్తున్నాడు? ఎవరికి శిక్ష వేయడానికి వస్తున్నాడు? ఎవరికి రక్షణ ఇస్తున్నాడు? ఈ కథ పూర్తిగా వినకపోతే మీరు కాలభైరవుడు అసలు రహస్యం తెలుసుకోలేరు. కాబట్టి మీరు పూర్తిగా వినండి. ఇప్పుడు వెయ్యేళ్ల క్రితం జరిగిన ఒక శాప కథను వినబోతున్నాం. మీరందరూ చూసేవాళ్ళు లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. కాలభైరవుడు కాలానికి అధిపతి, అర్థమవుతుందా? కాలభైరవుడు శివుని ఉగ్ర అవతారం. బ్రహ్మ అహంకారంతో తనే సృష్టికర్తనని ప్రకటించినప్పుడు శివుడు భైరవుడిగా అవతరించాడు. ఒక్క క్షణంలో బ్రహ్మ శిరస్సును ఛేదించాడు. ఆ క్షణం నుంచే భైరవుడు కాలానికి అధిపతి అయ్యాడు. అతడు దేవుడి కంటే ఎక్కువ. అతడు శిక్ష, అతడు రక్షణ. ధర్మం ఉన్న చోట భైరవుడు కాపలాదారుడు. అధర్మం పెరిగిన చోట భైరవుడు సంహారకుడు. ఒక మాట గుర్తుంచుకోండి, కాలం అందరినీ వదలదు, కానీ కాలభైరవుడు ధర్మాన్ని వదలడు. వెయ్యేళ్ల క్రితం విక్రమగిరి అనే రాజ్యంలో ఆ రాజ్యాన్ని పాలించిన రాజు మహావీరసేనుడు. వీరత్వం, సంపద, బలం అన్నీ ఉన్న ఒకే ఒక లోపం అహంకారం. ఒకరోజు ఒకరోజు సాధువులు రాజును హెచ్చరించారు, ధర్మాన్ని వదిలితే నాశనం తప్పదని. రాజు నవ్వాడు. నాకు దేవుడే అవసరం లేదు అని అంటాడు. అంతే. అదే రోజు రాజు ఆలయాన్ని కూల్చివేశాడు. అప్పుడు ఒక వృద్ధ బ్రాహ్మణుడు శపించాడు, నీ పాపానికి కాలమే నీ వెంటబడుతుంది. ఆ శాపమే కాలభైరవుడిని పిలిపించింది. అర్ధరాత్రి చితి భూమి దగ్గర భూమి కంపించింది. గాలి ఆగిపోయింది. కుక్క వాహనంపై అగ్ని నేత్రాలతో కాలభైరవుడు దర్శనమిచ్చాడు. నేను దేవుణ్ణి కాదు, నేను నీ పాపానికి వచ్చిన కాలాన్ని అన్నాడు. రాజు భయంతో వణికిపోయాడు. ప్రజలను బాధించిన ప్రతి పాపం ఒక్కొక్కటిగా దర్శనమిచ్చింది. కాలమే వెనక్కి తిరిగింది. కాలభైరవుడు రాజును శిక్షించాడు. రాజ్యం నాశనం కాలేదు, ఎందుకంటే ప్రజలు ధర్మంలో ఉన్నారు కాబట్టి. భైరవుడు చెబుతాడు, పాపం చేసిన వాడు ఒక్కడే, శిక్ష కూడా అతనికే. ఆ రోజు నుంచి భైరవ అష్టమి ప్రారంభమైంది.
భైరవుడిని పూజించే వారికి భయం ఉండదు. ఈరోజు కూడా మీరు అర్ధరాత్రి ఆలయం దగ్గర నడిచితే ఆ అడుగుల శబ్దం వినిపించవచ్చు. భయపడకండి. మీరు ధర్మంలో ఉంటే కాలభైరవుడు మీ రక్షకుడు. కానీ అధర్మంలో ఉంటే కాలమే మీకోసం నడిచి వస్తుంది. ఓం కాలభైరవాయ నమః. ఓం కాలభైరవాయ నమః. ఓం కాలభైరవ నమః. కాలభైరవుడి పురాణ నేపథ్యం ఇదన్నమాట. దీంట్లో మనం ఇప్పుడు చేయవలసింది, అధర్మంలో ఉన్నా కూడా కాలం మనల్ని విడిచిపెట్టదని చెప్పి సూచిస్తుంది. కాబట్టి ఎవరు అధర్మం చేయకుండా ధర్మంలోనే ఉండాలి. ప్రజలు ధర్మంలో ఉన్నారు కాబట్టి ఆ రాజ్యంలో బతికున్నారు. కానీ రాజు అహంకారంతో ఉన్నాడు కాబట్టి పాపానికి గురైపోయి చనిపోయాడు, శిక్షించబడ్డాడు. ఆ రాజ్యం కూడా విక్రమగిరి. ఆ రాజ్యాన్ని పాలించిన రాజు మహావీర సేనుడు. మహావీర సేనుడుకు పట్టిన గతి ఇంకెవరికి పట్టకూడదని చెప్పి అందరూ జాగ్రత్తగా ఉండాలి. కాలభైరవుడి కథ విన్నారు కదా. ఇంతవరకు వచ్చుంటే గుద్దండి లైక్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకోసం వస్తూ ఉంటాయి. ఓకేనా? Bye friends.